అచ్చం ఈ గెటప్లో పెళ్లి కొడుకులా ఉన్నావు బాస్.
ఏడు సేవలే, ఈ గెటప్ అయితే ఎవడన్నా పెళ్లి కొడుకులానే ఉంటాడు. నా పెళ్లికి రౌడీలతో పెద్ద మనుషులు ఎవరు రారా?
మీ పెళ్లి చాలా సీక్రెట్ కదా సార్.
అయితే
ఈ పెళ్లి జరుగుతున్నట్టు మీకు తెలియకూడదు, మాకు తెలియకూడదు సార్.
ఓహో, అక్కడే సరే లాకు. ఇంతకే పెళ్లి కూతురు బయలుదేరిందా?
అంది వే సార్.
పదండి పెళ్లి చేసుకుందాం.
మనందరం ఒకే మాట మీద ఉండి ఆ పైడిరాజు గాడికి ఈ కోటి లక్ష్మికి పెళ్లి చేయించాలి.
ఓకే.
మీరు
Jaggarao Durgarao.
Once upon a time Billa రంగాలు ఎంత పాపులరో ప్రజెంట్ డేస్ లో మేమిద్దరం అంత పాపులర్. దగ్గరుండి నీ పెళ్లి జరిపించాలని వచ్చాం.
అయితే ఓకే. శశి, కోటిలక్ష్మి దీన్ని తీసుకొచ్చారండి.
కోటి లక్ష్మి జ్యోతి లక్ష్మి కాదు, ఈ అమ్మాయి శశిరేఖ.
అలా శశిరేఖ హిందీ హీరోయిన్ రాకే తేడా తెలియని లగానగాళ్ళగా అంటున్నా. నాకు బ్రెయిన్ లేదు కానీ కళ్ళు ఉన్నాయి.
నీ కళ్ళతో కాదు, మా కళ్ళతో చూడు.
ఎలా నీ నేత్రదానం ఎవడకు కావాలా? మా కళ్ళు మాకున్నాయి. ఈ పిల్ల డెఫినెట్ గా. శశిరేఖ.
మరేంటనుకున్నావు? రౌడీల మాట నమ్మకపోతే ఎలాగా?
సారీ బెదరు, అనవసరంగా మీ కిరాయి గుండెలు హట్ చేశాను. శశి, అయ్య బాబోయ్, మళ్ళీ కోటి లక్ష్మి వచ్చిందండి.
చూడవాయ్ బాబు.
అజ్జి బాబోయ్, టీవీలో ఛానళ్ళు కూడా ఇంత ఫాస్ట్ గా చేంజ్ అవ్వవు. శశిరేఖ, నిజం చెప్పు, నువ్వు కోటి లక్ష్మి కాదు కదా?
బాలరాజు, నీ మీద మోసపడి మనసు మార్చుకుని వస్తే నువ్వు నన్ను అనుమానిస్తున్నావు.
మళ్ళీ ఛానల్ చేంజ్ అయ్యి లోపే నీ మెల్ల తాళికెట్టేస్తాం.
Okay, bye bye.
అయ్యా, పెళ్లి కొడుకులు రావాలి.
హాయ్ బుచ్చియా.
పంథ ఆయన శీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం. అయ్యా, అక్షంతలు తీసుకోండి.
ఓం శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం
పంతులు గారు మంత్రాలు ఆపండి. నేను చూస్తే కన్ఫ్యూజ్ అవుతున్నానండి. ఒకసారి పక్క చూసి అక్కడ శశిరేఖ ఉందో కోటి లక్ష్మి ఉందో చెప్పరా?
అవును బాబు, నిజంగా శశిరేఖే.
మామయ్య,
బాలాజు, పెళ్ళి ఎంత వరకు వచ్చింది?
పెళ్లి పీటల దాకా వచ్చేసింది. మామయ్య, అక్కడ కోటి లక్ష్మి ఉందా?
ఓట్ లక్ష్మి ఇప్పుడు ఎందుకయ్యా? అయినా ఇక్కడే ఎక్కడ ఉండి ఉంటుంది. తెలవనా?
అక్కర్లేదు, అక్కడ కోటి లక్ష్మి ఉంటే ఇక్కడ శశిరేఖ ఉన్నట్టే. మామయ్య, తాళి కట్టేసి టైం అయింది, కట్టేసాక ఫోన్ చేస్తానే.
సరే.
కోటి లక్ష్మి పెళ్ళయిందా? అబ్బే, అది కాదు బావగారు, మా వాడి పెళ్ళి ఎంతవరకు వచ్చిందా అని అడగబోయి
ఫినిషింగ్ టచ్ దాకా వచ్చింది.
లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం
ఫినిషింగ్.
అలాగే అయితే ఈ తాలిబొట్టు పట్టుకుని ఆయన. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతున కంఠే భద్రాని సుభగే త్వం జీవం శరదాం శతం శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియే ఆయుష్దేవేంద్రియే ప్రతిష్టతి. ఓం
నాన్న, మనం నెగ్గాం.
నా పెళ్లి రామాలయంలో గ్రాండ్ గా జరిగిపోయింది శశిరేఖతో.
ఓరే, శశిరేఖకి కోటి లక్ష్మికి తేడా తెలియకుండా తాళి కట్టావురా.
మరి అదే, నువ్వు కన్ఫ్యూజ్ అయ్యి మళ్ళీ నన్ను కన్ఫ్యూజ్ చేయకు. అలా చూస్తా ఉండు, శశిరేఖలా మారిపోద్ది. ఇదిగో కావాలంటే పీటల మీద చూడు, శశిరేఖ ఇద్దరి కింద కనబడుతుంది.
వీడికి అసలు విషయం అమెరికాకి వెళ్ళినా అర్థం కాదు.
నాకు అది మీకే అర్థం కావట్లేదు.
ఒరేయ్, నువ్వు అలా ఫిక్స్ అయిపోరా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.